ఈ వర్తించుట అనే దాన్నే చిత్తవృత్తి అని చెప్పారు. ఈ చిత్తవృత్తి పని చేయటం తానుగా పనిచేయదు, నేనుగా పనిచేస్తుంది అని. దానికి దీనికి చాలా తేడా సమర్థత. అంటే పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళ ఎడల ఎలా ప్రవర్తించవలనో ఇది ఏదో నిర్ణయించుకుంటుంది, కానీ పక్కన ఎవరు లేకపోతే దీనికి ప్రవర్తన లేదు మనస్సు. అందుకని ఏం చేస్తుంది, పక్కన ఎవరు లేకపోతే అంతకుముందు ఉన్న వాళ్ళని గురించి జ్ఞాపకం చేసుకుని ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే దానికి దెబ్బలాడటానికి ఎవడో వాడు ఉండాలి, తగులు వరకు ఉండకూడదు. ఎప్పుడో ఎవడో ఒకడు ఉండాలి, లేకపోతే గుంజతో అయినా దెబ్బలాడుతూ ఉంటాడు, ఊరికే ఉండలేడు. అలాంటిది మనస్సు అంటే చుట్టూ ఎవరన్నా ఉంటే వాళ్ళ ఎడల వర్తిస్తూ ఉంటుంది, ఉండకపోతే ఇదివరకు ఉండి వెళ్ళినటువంటి వాళ్ళ ఎడల తనకు జ్ఞప్తి ఉన్నటువంటి స్మృతులతో వర్తిస్తూ ఉంటుంది. ఇలా వర్తించడానికి పరిసరములు వాతావరణం లేకపోతే చాలా ఇబ్బంది గనక ఆ వాతావరణం లేకపోయినా సరే కాలమునందు వర్తించడం కోసం 5 రకాలైనటువంటి వృత్తుల్ని ఏర్పాటు చేసుకుంది. అవి ప్రమాణము, తర్వాత ఏమిటి విపర్యయము, నిద్ర, స్మృతి, వికల్పము. ఈ 5. ఇందులో నిద్ర ఒక్కటి దాని స్వాధీనంలో లేదు, కానీ మనస్సుకి మిగతా 4 కూడా గట్టి ఆడేందుకు ఎవరూ లేకపోతే కోసం. ఇందులో ప్రమాణమేమో ఎట్లాగో చుట్టూ జనమో వస్తువులో గుంజలో శబ్దస్పర్శ రూపరసగంధాలో ఏదో ఉంటే వచ్చేదే ప్రమాణం. ప్రమాణం అంటే కంటికి రంగు మొదలైనటువంటిది, చెవికి శబ్దం మొదలైనటువంటిది, ఇవి ప్రమాణములు. అంటే వీటితో చేయబడినటువంటి ఆకారములు, నామములు, రూపములు ఇవన్నీ కూడా ఫలానా ఫలానా రంగుల కాంబినేషను, ఇంత ఎత్తు ఒడ్డు పొడుగు చూసేటప్పుడు వెంకటప్పయ్య వచ్చాడు అని పేరు పెట్టి అదివరకు మనకి ఆ పేరు కింద ఈ వ్యక్తికి సంబంధం పెట్టుకుని ఉన్నాం కదా వస్తుంది. కుర్రవాడు చూడంగానే నాన్న వెంకటప్పయ్య గారు వచ్చారంటాడు. ఇలాగా ఇది ప్రమాణం. అంటే ప్రమాణాన్ని తప్పుగా వాడుకుంటాం విపర్యయం. ఎట్లాగో అట్లా వాడుకోక తప్పదు కదా, దానికి గడవదు. అంటే ఊరికే ఉండలేదు, తిరిగే కాలు తిట్టే నోరు ఊరికే ఉండలేవు అని చెప్పి చిత్తవృత్తి ఊరికే ఉండదు. అందుకని చిత్తం తన వృత్తుల కోసం ఏర్పాటు చేసుకున్నవి ఈ 5ను. అందుకని ఏం చెప్పాడు, వృత్తయ పంచతయ్య.
వృత్తులు 5 విధములు సుమా. అవి క్లిష్ట అక్లిష్టాహ. మీరు నానా చీకాకు చేసుకుంటే చీకాకు పెడతాయి, స్పష్టంగా తేటగా ఉంచుకున్నట్టు తేటగా ఉంటాయి, మీ ఇష్టం అన్నాడు. మనస్సు క్లిష్టంగా ఉంటుంది కనుక దీని ద్వారా పనిచేసేటువంటి మనస్సు, ఇంద్రియములు కలిసి చిత్తం, వాటి యొక్క వృత్తి చిత్తవృత్తి. ఈ చిత్తవృత్తి వలన జీవుడు సంసారబద్ధుడు అవుతూ ఉన్నాడు, అనగా సెల్ఫ్ కండిషన్డ్ అవుతూ ఉన్నాడు. ఎందుకని? అద్దంలో చూసి తాను భోంచేస్తున్నాను అనుకున్నట్టుగా కొంప మునిగిపోతాం వాడు. కానీ ఇక్కడ ఉంటే మర్చిపోయి ఎక్కడ ఉన్నాను అనుకుంటాం అద్దంలో చూసి. అంతేకాకుండా ఏదో అజాగ్రత్తగా నిద్రపోతూ ఉండగా వాడికి ఒక బ్రహ్మాండమైనటువంటి పిశాచం వేషం వేశారనుకోండి, తెలియకుండా చుట్టూ అద్దాలు పెట్టేశారనుకోండి, గోడలు లేకుండా, అక్కడ పడుకుని నిద్ర అవుతూ ఉండగా పిశాచం వేషం కూరలు గేర్లు భయంకరంగా పెట్టారు. వాడు నిద్ర లేవంగానే ఏం కనిపిస్తుంది? నాలుగు పక్కల నాలుగు పిశాచాలు కనిపిస్తాయి. అదిగో అలాగా తాను చేసుకున్నటువంటి పనులు వాటి ఫలితముల చేత మానవుడు రాగద్వేషములు, మదమాత్సర్యములు, భయము, దుఃఖము, శోకము, నిరాశ మొదలైనటువంటి వాటి చేత అద్దంలో చూసుకుని భయపడుతున్నట్టుగా గబాలను లేచి గుండె చెదిరి కేకలేసి, పెద్దగా కేకేసి తెలివి తప్పి పడిపోతాడు కూడా ఒక్కొక్కప్పుడు. ఏది నిద్రపోతూ ఉండగా వాడికి ఒక మహా పిశాచం యొక్క మేకప్ చేసి కనుక వదిలిపెడితే మెళుకు వచ్చి లేచి చూసేటప్పుడు కనిపించినటువంటి బొమ్మకి వాడు నురగలు కాకుండా నేను తెలివి తప్పి పడిపోవచ్చు ఒక్కొక్కప్పుడు. ఎవరిని చూసి పడిపోయాడు? తన్ను చూసే పడిపోయాడు. కానీ తన నిజస్వరూపం చూడలేదు కనుక పడిపోయాడు. అలాగే ఈ చిత్తవృత్తుల్లో ఉన్నటువంటి వాడు కూడా ఉంటున్నాడు. అందుకని ఇప్పుడేం చేయాలి? చిత్తమును నిరోధిస్తే తగదు. ఎందుకంటే చిత్తాన్ని నిరోధించడం కనుక సాధ్యమై నిరోధించవలసి వస్తే సృష్టిలో చిత్తం అనేటువంటిది అసలు ఉండి ఉండేది కాదు. నిషేధములైన వస్తువులు సృష్టిలో ఏమీ లేవు. అందుకని చిత్తాన్ని కాదు నిరోధించాల్సింది చిత్తం యొక్క వృత్తులను. కనుక యోగము అంటే యోగం అనే మాటకు అర్థం అంటే ఏకత్వము, ఒకటి. అంటే ఇదంతా ఒక పుష్పంగా తీసుకోదలుచుకున్నట్లయితే, తొడవ పట్టుకుని దీన్నంతా వాడుకోగలిగినట్లయితే ఏకత్వము లేక యోగము అనేటువంటి స్థితి వస్తుంది. అది రావాలంటే చిత్తవృత్తి నిరోధం జరగాలి. చిత్తవృత్తి నిరోధం జరగాలంటే మనకి యోగ స్థితి రావాలి, చిత్తవృత్తి నిరోధం కలగాలి అని సంకల్పించుకోవాలి. మనం సంకల్పించుకున్న తర్వాత ఈ సంకల్పం కూడా ఈ మనస్సు ఇంద్రియములు అంటే చిత్తం ద్వారానే జరుగుతూ ఉంది కనుక అంత మాత్రాన ఏమీ లాభం లేదు. ఎందుచేత దొంగలు కొంతమంది ఇంట్లో కన్నం వేస్తున్నప్పుడు అందులో ఒక దొంగ పోలీసు వాడి వేషంలో వాకిట్లో నుంచుంటాడు. మనం భయపడి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి కానిస్టేబుల్ గారు ఇంట్లో దొంగలు పడ్డారట అని చెబితే ఏం చేస్తాడు? అమ్మ అట్లాగా నేను చూస్తాను ఉండని చెప్పి వీడినే డొక్క చింపేస్తాడు, రెండు తన్ని పక్కన కూర్చోబెడతాడు. అలాగా చిత్తవృత్తి నిరోధం చేయమని దేంతో చెబుతున్నాం మనం? చిత్తంతోనే చెబుతున్నాం. చెప్పినందువల్ల ఏం లాభం లేదు. చిత్తానికి సంకల్పం ప్రారంభించడం ఉండాలి కానీ చిత్తం ఏం లాభం లేదు. ఎందుకంటే దొంగ వేషం అదే వేస్తూ ఉన్నది కనుక దాంతోనే భావం అభిప్రాయం తయారు చేసి దాన్ని నిరోధం చేయటం అనేటువంటి సాధ్యం కాదు. కనుక ఇంకొక మార్గం కావాలి. దానికి మార్గం ఇచ్చాడు చిత్తవృత్తి నిరోధం. మొదటిది అభ్యాసం. అనగా ఏ పని చేస్తూ ఉన్నా సరే నేను చిత్తవృత్తి నిరోధం కావాలి, నాకు చిత్తవృత్తి నిరోధం కావాలి, చిత్తవృత్తి నిరోధం కావాలి అనేటువంటి అభిప్రాయాన్ని రిపీట్ చేయటం మనం చేస్తున్న పనులలో వాటిలలో దాన్ని అభ్యాసం అంటారు. అభ్యాసం అనే మాటకు అర్థం ఏంటి? రెపిటేషన్ అని అర్థం, ప్రాక్టీస్ కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి శాస్త్రంలో పదాలు. అభ్యాసం అనే మాటకు ప్రాక్టీస్ అనుకుంటారు, ప్రాక్టీస్ కాదు, రిపిటేషన్. రిపిటేషన్ వల్ల ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి అలా అర్థం వచ్చింది, కానీ గుడ్డి అర్థం అది. కనుక దానివల్ల రెండవది వైరాగ్యము. వైరాగ్యం వల్ల ఏమవుతుంది? మీకు వేసిన ఆకలి కోసమే భోజనం చేస్తారు కానీ మీకు కావలసిన రుచి కోసం భోజనం చేయరు. వేసిన ఆకలి కోసం భోజనం చేస్తూ రుచిని కూడా సదుపాయంగా వాడుకుంటారు. అంటే meaningful way of doing things వస్తుంది. ఇంతకంటే భోజనం అయిన తర్వాత మరొక పదార్థం రుచిగా ఉన్నదిట అంటే దాని మీదకి మనస్సు పోకుండా ఉండటమే వైరాగ్యం. రుచిగా ఉండవచ్చును, కాదని మేము ఇంకేం చేస్తాం కాదని అంటే, ఇంతకంటే రుచిగా భోజనం అయిపోయింది కానీ ఇప్పుడే బెజవాడి నుంచి మామిడి పళ్ళు వచ్చినాయి, నూజివీడు రసాలు అన్నారు, బంగారంలా ఉంటాయి, ఇక్కడ మన జిల్లాలో దొరకవు, సంతోషమే, కానీ భోజనం అయిపోయిందండి. కానీ అలా కాదండి, చాలా అపురూపమైన వస్తువులు అవి, కాదనటం లేదు మేము, చాలా అపురూపమైన వస్తువులు ప్రపంచంలో ఉన్నాయి. మళ్ళీ ఇంకొక దాంతో సాటి లేనటువంటివి అనేటువంటి చాలా వస్తువులు ప్రపంచంలో ఉన్నాయి, కాదని మేము అనటం లేదు. అయినప్పటికీ వస్తువు ఎంత విలువైంది అనేటువంటి దానికోసం బజారుకి వెళ్ళేవాడు పిచ్చిముండ కొడుకు.
తాను ఏ వస్తువు కొనుక్కోవాలో జ్ఞాపకం ఉండి బజారుకి వెళ్ళేటువంటి వాడు ఏమన్నా బతికి బట్టకట్టి పెళ్ళాం పిల్లల్ని పోషిస్తాడు. కానీ బజారుకి వెళ్ళిన తర్వాత కొట్లో అక్కడ నజరుగా కనిపించింది కాబట్టి ఆ వస్తువు కొనుక్కొచ్చుకుందాం అని అనుకునేటువంటి వాడు బతకలేడు, భార్య పిల్లల్ని బతికించలేడు, ఇంకోటికి సహాయం చేయలేడు. సలహా ఇచ్చినా ఎదుటివాడిని గోతులో దోసి తాను గోతులో ఎదుగుతాడు. ఇడియట్ అనమాట. చూసారా? అందుకని తనకేం కావాలో దానికోసం ప్రవర్తించడం చేతనవుతుంది వైరాగ్యం చేత. అభ్యాసము, వైరాగ్యము ఈ రెండూను చేష్టా రూపంలో అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అంటే చేష్టా రూపంలో అంటే